హలో అండి, welcome back to my channel Anjalisworld. Egg కర్రీలో the best combination అంటే పొటాటో ఎగ్ కర్రీ. నాకు చాలా బాగా నచ్చిందండి, మీకు కూడా నచ్చుతుంది. ఫస్ట్ ఏం చేయాలంటే ఎగ్స్ తీసుకుని కొన్ని వాటర్ పోసుకుని తగినంత సాల్ట్ వేసుకుని బాయిల్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేయాలి. Ten to fifteen minutes boil చేస్తే బాగుంటుంది. తర్వాత ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని అది హీట్ అయిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఈలోపు నేను బాయిల్ చేసిన ఎగ్స్ అనేవి ఒలిచి పక్కన పెట్టుకున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని త్వరగా వేయటానికి వేయించుకోవాలి. చెప్పాను కదా, పులుసు అనేసరికి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే బాగుంటుంది. ఆ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అవి అలా వేగిన తర్వాత దానిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు ఎక్కువ వేయట్లేదండి, మా కారంలో పసుపు ఎక్కువే ఉంటుంది, అందుకని నేను పసుపు కొంచెమే వేసాను. మీరు కూరకి సరిపడా పసుపు వేసుకోండి. మనకి కర్రీ కలర్ అనేది పసుపు నుంచే వస్తుంది కదా. ఇప్పుడు మనం కడిగి ముక్కలు చేసుకుని పక్కన పెట్టుకున్న బంగాళదుంపల్ని కూడా ఇందులో వేసేసి వేయించాలి. ఫస్ట్ బంగాళదుంపలు వేసేస్తే మనకి ప్రాసెస్ అయ్యేలోపు ఆ బంగాళదుంప కూడా చక్కగా ఉడికిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా బంగాళదుంప ముక్కకి పడతాయి. దీనికి సరిపడా కొద్దిగా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. తర్వాత దీంట్లోనే ఒక టమాటో ముక్క చేసి వేసాను. ఇదంతా బాగా కలిపేలాగా కలుపుతూ మగ్గించుకోవాలి మూత పెట్టేసి. తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. గుడ్లు పులుసు కాబట్టి కారం ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి. ఎక్కువగానే కారం వేసుకుంటే మంచిది, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కారం కూడా వేసి తిప్పిన తర్వాత మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, అవి కూడా వేసి మొత్తం ఆ మసాలా అంతా ఈ ఎగ్స్కి పట్టేలాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకుంటే మనకి ఆ మసాలా అంతా గుడ్డు దాంట్లో ఉడుకుతుంది. మనకి ఆ గుడ్డుకి ఉప్పు, కారం, మసాలా అనేది పడుతుంది. తర్వాత చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత చింతపండు రసం అనేది థిక్గా వేయకూడదు, మనం ఇలా పల్చగా చేసి వేస్తేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కాసేపు మూత పెట్టేసి మసాలాకి ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు ఒక రెమ్మ కలిపి దంచుకున్నాను. చూసారా, ఇలా ఉడుకుతున్నప్పుడు మనం దంచుకున్న మసాలా, కొత్తిమీర కూడా వేసి ఒక టూ మినిట్స్ ఉడికించుకుని దించేస్తే మన కూర అనేది రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈలోపు మనకి దాంట్లో ఉన్న బంగాళదుంప ముక్క కూడా మంచిగా ఉడుకుతుంది. ఆ గుడ్డు ఫ్లేవర్ బంగాళదుంపకి, బంగాళదుంప ఫ్లేవర్ గుడ్డుకి పట్టేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, కలర్ కూడా చాలా బాగా వచ్చింది. ఇదండి లాస్ట్కి కర్రీ ఇలా వచ్చింది. నచ్చితే లైక్ చేయండి.